హాయ్ అండి. ఫస్ట్ అయితే ఈ లంగావోణి చూడండి, తర్వాత మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి రెడీమేడ్ లంగా. బార్డర్ కానీ డిజైన్ కానీ అలాగే కలర్ కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఇది క్లాత్ కూడా ఎంత సాఫ్ట్గా ఉందో. ఫంక్షన్లకి ఇప్పుడు సమ్మర్లో ఈ ఫంక్షన్కి మనం ఎక్కువ కాటన్ ఇష్టపడుతుంటాం, కానీ ఇలాంటి క్లాత్ కూడా అసలు చేదరం కానీ చిరాకు కానీ అలా ఏం అనిపించదు. అంత బాగుంది సాఫ్ట్గా. అసలు క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఓని అనమాట. నెక్స్ట్ వచ్చేసి సేమ్ లంగా ఎలా ఉందో మనకి బ్లౌజ్ పీస్ కూడా అలానే ఉందన్నమాట. ఇది వచ్చేసి పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలు గుర్రం పెద్ద అబ్బాయి షాప్లో అయితే తీసుకున్నారు. ఈ లేస్ కూడా మనకి నడుముకి హ్యాండ్స్కి ఏమని కస్టమర్సే తీసుకొచ్చి ఇచ్చారు. ఇది ఆదివారం రోజు ఫంక్షన్ అనమాట. మనకి గురువారం రోజు నైట్ ఇచ్చారు. అది బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి. నేను ఆల్రెడీ ఉదయాన్నే లైనింగ్ తీసుకొచ్చి తడిపి ఆరబెట్టేసుకున్నాను. అలాగే ఆ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఒకటే కదా స్టిచ్చింగ్ అంటే శుక్రవారం గురువారం రోజు నైట్ ఇచ్చారు మనకి. ఆదివారం రోజు ఫంక్షన్ అని చెప్పే కదా, గురువారం రోజు నైటు అది ఇచ్చారు. ఒకటే కదా కుట్టేసిద్దాంలే. నాకు ఈ మధ్య బాగా కొంచెం బద్ధకంగా అట్లా ఉంటుంది, నేను సరిగ్గా స్టిచ్చింగ్ చేయలేకపోతున్నాను. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చెప్పాను, లాంగ్ వీడియో ఒకటి చెయ్యాలి, ఎందుకు అలా ఉంటున్నాను ఏందనేది కూడా చేస్తానన్నమాట. నెక్స్ట్ వీడియోలో చెప్తానని ముందు వీడియోలో చెప్పాను, కానీ ఇప్పుడు కూడా కుదరలేదు. ఇక అవి అర్జెంటుగా కుట్టేవాళ్ళు కదా, ఆ బ్లౌజ్ ఇచ్చే ఒకటే కదా అని తీసుకున్నాను. మళ్ళీ ఆ బ్లౌజ్ తీసుకున్నాక మనకి శుక్రవారం శనివారం శనివారం సాయంత్రానికి ఏమన్నారు, రెండు రోజులు టైం ఉంది కదా, ఇంకా ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టమంటే ఓకే అన్నాను. ఇప్పుడు కట్ చేస్తున్నాను కదా ఇది, ఇప్పుడు ఇది కూడా శనివారం సాయంత్రంకి ఇవ్వాలి. మనం ఎంత లేట్గా కుట్టినా శుక్రవారం రోజు ఒకటి శనివారం రోజు ఒకటి కుట్టుకోవచ్చులే అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇంకా మన దగ్గర పెండింగ్ బట్టలు అయితే చాలా ఉన్నాయి, ఎప్పుడెప్పటి నుంచో ఉన్నాయి అనమాట. అవన్నీ కూడా పక్కన పెట్టేసి, ఎందుకంటే పక్కన పెట్టేశాను, నాకు ముందు చాలా లేజీగా ఉందన్నమాట, ఇంట్రెస్ట్ లేదు పని మీద, అస్సలు మెయిన్ ఇంట్రెస్ట్ లేదు. శారీ చూసారా ఎంత బాగుంది, శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం కూడా శారీ మొత్తం ఆల్ ఓవర్ డబల్ కలర్ వచ్చే సిల్వర్ ఆల్ ఓవర్ ఇచ్చేసారు. డబల్ కలర్ వచ్చేసి మనకి ఎల్లో అండ్ పింక్ ఇచ్చారు. శారీ సూపర్గా ఉందన్నమాట. మీకు ఫోన్లో ఎలా అనిపిస్తుందో కానీ రియల్గా అయితే చాలా బాగా నచ్చింది నాకు. దీని ప్రైస్ అయితే నేనేం కనుక్కోలేదన్నమాట, ఎందుకంటే మనకి శారీస్ దాని మీద అంటే ప్రైజ్ ఉంది, దీని మీద అయితే లేదు. ఇంకా ఈ బ్లౌజ్ కూడా ఇరవై రెండో తారీఖు స్టిచ్చింగ్ చేసేయమన్నారు. మనకి గ్యాప్ ఉంది కదా, స్టిచ్చింగ్ చేసి ఇచ్చేద్దామని చెప్పి తీసుకున్నాను అనమాట. కాకపోతే నేను అర్జెంట్ బట్టలు ఇప్పుడు ప్రస్తుతానికైతే తీసుకునే మూమెంట్లో లేదనమాట. ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ పెండింగ్ బట్టలు వాళ్ళు ఫోన్లు చేసి చ రోజు అడుగుతూనే ఉంటున్నారు, మావి కుట్టివ్వండి మావి కుట్టివ్వండి. ఓకే కుట్టిస్తా, రేపు ఒక వారంలో ఒక టెన్ డేస్లో అట్లా అని ఎన్ని రోజుల నుంచి వాయిదా వేస్తున్నాను. కాకపోతే నాకు పని మీద అస్సలు ధ్యాస ఉండలేదు, అలాగే ఇంట్రెస్ట్ మెయిన్ ఇంట్రెస్ట్ ఉండలేదు అనమాట చేద్దాంలే అని చెప్పేసి. అసలు ఒక ఆల ఎంత బలవంతంగా పని దగ్గరికి వెళ్ళినా రోజుకొచ్చేసి ఒక బ్లౌజు ఒకే ఒక్క బ్లౌజ్ అలా స్టిచ్ చేస్తున్నాను. అసలు ఇంచుమించు ఒక నెల అవుతుంది నేను సరిగ్గా స్టిచ్ చేసి. అస్సలు స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్టే లేదు. కటింగ్ చేయాలని కానీ స్టిచ్చింగ్ చేయాలని కానీ కొంచెం కూడా ఇంట్రెస్ట్ లేదు అసలు. కొంచెం మనం ఇట్లా అర్జెంట్ బట్టలు తీసుకున్నామంటే ఆ బ్రెయిన్ అంతా కూడా అర్జెంటు బట్టల మీద ధ్యాస అంతా అక్కడ పెట్టేయాలన్నమాట. ఒక వంట మీద కానీ ఏదైనా పని చేద్దాం అట్లా అసలు ఆ ధ్యాసే ఉండలేదు, బలవంతంగా చేయాల్సి వస్తుంది. ఆ మైండ్ అంతా మళ్ళీ ఎప్పుడు రికవరీ అయిద్దో తెలియదు, కానీ నేను మళ్ళీ నాలాగా ఎప్పుడు మారుతానో తెలియదు. ప్రస్తుతానికైతే నేను నాలాగా అయితే ఉండలేదన్నమాట. ఈ చీర కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. దీని నుంచి కూడా బ్లౌజ్ సపరేట్ చేశాను. ఇంకా బ్లూ కలర్ దానికి దీనికి రెండింటికి మనం లైనింగ్లు ఫాళ్ళు అన్నీ తీసుకొచ్చుకోవాలి. ఇవైతే బ్లౌజులు సపరేట్ చేసేసి పక్కన పెట్టేశాను. మన మైండ్ మన దగ్గరికి తెచ్చుకోవడానికి ఎప్పుడైనా సరే అర్జెంట్ బట్టలు తీసుకున్నామంటే సరిపోద్ది. ఇవి ఈ ఫంక్షన్ వాళ్ళయే ఈ బ్లౌజులు కూడా అనమాట. ఇంకొక మూడు బ్లౌజులు లైనింగ్ బ్లౌజులు ఇచ్చారు. ఇది వచ్చేసి రెడీమేడ్ బ్లౌజు ఆన్లైన్లో బుక్ చేశారంట. దీనికేమో సిల్క్ లైనింగ్ వచ్చింది, అది తీసేసి నాకు కాటన్ లైనింగ్ ఇవ్వు అని చెప్పి ఇచ్చారనమాట. ఈ చెప్పలు కూడా తీసేయమన్నారు. ఆ చెప్పలు తీసేసి మనం లైనింగ్ అయితే తీసి ఇంకొక లైనింగ్ అయితే జాయింట్ చేయాలి. ఆ బ్లౌజులు అయితే ప్రస్తుతానికి మనకు అర్జెంట్ ఏం లేవు, నిదానంగా కుట్టువు, ఆ రెండు కుట్టిమన్నారనమాట. ఇది చెప్పే కదా పెండింగ్ హాట్లో ఇది ఒకటి అనమాట. లైనింగ్లు తెప్పించుకోవడానికి ఇక్కడ పెట్టాను. ఈ బ్లౌజ్ నాదే, నేను స్టిచ్చింగ్ చేసుకొని ప్రస్తుతానికైతే ఎమ్మింగ్ చేసుకో చేసుకోలేదు, చేసుకోవాలి. బయట వాళ్ళ బట్టలు అయితే అన్నీ ఒకేసారి అయిపోతాయి కానీ మన లేట్ పడితే. ఆ లంగావని వచ్చేసి మనకు ఆదికి ఇచ్చారు. ఇప్పుడు ఈ శారీ కూడా అర్జెంట్ అనమాట. ఈ శారీ కూడా మనకి మొన్న పదహారో తారీఖుకి కుట్టిమని ముందు ఇచ్చారనమాట. ఒక మూడు శారీస్ ఇస్తే మూడిట్లో అతి కష్టం మీద, ఎంత కష్టం అంటే చాలా కష్టం మీద ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేశాను అనమాట. ఈ శారీ కూడా చూడండి చాలా బాగుంది. పళ్ళు రోజ్ గోల్డ్ అంటారు కదా, ఆ జరీ అనమాట బార్డర్ వచ్చేసి. అలాగే పైన కూడా డిజైన్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా చెక్స్ వచ్చేసినాయి మనకి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ ఇచ్చారనమాట. ఈ శారీ కూడా చాలా మంది, ఈ శారీ కూడా ఆన్లైన్లో తీసుకున్నారు వాళ్ళు. దీని రేట్ అయితే మనకు తెలియదులే కానీ మీషోలో తీసుకున్నానని అయితే చెప్పారు. దీంట్లో పెసరపచ్చ కలర్ కూడా ఒకటి తీసుకున్నారనమాట. అది కూడా చాలా బాగుంది, కట్టుకుంటే లుక్ భలే ఉందనమాట. క్లాత్ కూడా చాలా బాగుంది. ప్రైస్ అయితే నాకు ఐడియా లేదు. ఈ బ్లౌజ్ కూడా మనం ఇప్పుడు స్టిచ్ చేయాలి ప్రస్తుతానికి. ఆ లైనింగ్ మనం ఆరబెట్టుకున్నాం కదా, ఈ లైనింగ్ ఆరాలి, మళ్ళీ వాటికి లైనింగ్ తెప్పించుకోవాలి. ఇవి ఈ లోపు అయితే ఈ బ్లౌజ్ కుట్టేసేసుకుందాం అని చెప్పేసి ప్రస్తుతానికి ఇదైతే నేను చెప్పా కదా పదహారో తారీఖు, చూసారా పళ్ళు కూడా ఎంత బాగుందో. పదహారో తారీఖు ఇవ్వాలని చెప్పారు కదా. లైనింగు మొత్తం మూడు శారీస్ ఇచ్చారు. ఒక శారీ స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసాను. దాంతో పా వాటికి లైనింగ్ ఇచ్చారు. ఫాల్ నా దగ్గర ఉంది. దీనికి కూడా వాళ్ళు లైనింగ్ ఇచ్చారు, ఫాల్ నా దగ్గర ఉంది. రెండు తడిపి ఆరబెట్టేసుకున్నాను, రెండు ఆరిపోయినాయి. కానీ అది కుట్టించాను, కానీ ఇది ఆగిపోయింది. ప్రస్తుతానికైతే ఇది స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి. వాళ్ళకి కూడా ఫంక్షన్స్ ఉన్నాయి.
ఇంకొక శారీ కూడా ఇప్పుడు అది ఇచ్చా కదా, సరే కుట్టు, నేను ఒక నెలాఖరు లోపు అయితే స్టిచ్చింగ్ చేసి, అసలు ముందే స్టిచ్చింగ్ చేసి ఫస్ట్ నా స్టిచ్చింగ్ ఇప్పుడు పెండింగ్ పెట్టేసి ఉన్నాయని అవి కూడా వాళ్ళు ఫోన్లు చేసి డైలీ నాయి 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 స్టిచ్చింగ్ చేసి ఇవ్వండి అని చెప్తున్నారు. నేను సరే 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 అని చెప్పి ఏదో ఒక వంక చెప్తాం కదా, మనం బద్ధకంగా ఉందా బద్ధకంగా ఉండాము, కుట్టలేకపోతున్నాను, నా బ్రెయిన్ ఫ్రీగా లేదు, ఇవన్నీ చెప్పుకోలేం కదా. చెప్పుకున్నామంటే ఎందుకు బట్టలు తీసుకున్నావు కుట్టని కాడికి అంటారు. అందుకని చెప్పేసి అలా ఏం కాదులే కానీ ఏదో ఒక వంక చెప్తున్నాను. ఇగో ఆల్రెడీ ఇప్పుడు ఫాల్ వేసేసి తర్వాత ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఈ మొత్తం స్టిచ్చింగ్ చేసేసి, మొత్తం కాదులే ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే నేను ఇది స్టిచ్చింగ్ చేసేసాను రెడ్ కలర్ది. అలానే అదేంటి లంగా ఓణి మీద బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయాలన్నమాట. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Bye, thanks for watching.